సత్య వాళ్ళైతే వాళ్ళ మామయ్య మీటింగ్ కోసం అయితే అందరూ ఫ్యామిలీ మొత్తం వెళ్తూ ఉంటారు. ఇక సత్యతో వాళ్ళ అక్కడ అందరూ రాజకీయ నాయకులను అయితే చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళ మామయ్య అయితే ఇలా అంటూ ఉంటాడు, అమ్మ నువ్వే అన్ని షురూ చూసుకోవాలి అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి సత్యతో క్రిష్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నువ్వుగానే ఎమ్మెల్యే అయితే పిఏ గట్రా చేసుకుంటావా ఏంటి బాపు మా సత్యని అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఏముందిరా, ఆ అమ్మాయి తెలివితేటలకి పిఏనే చేసుకుంటాను, ఎందుకంటే నన్ను మినిస్టర్ని చేస్తుంది అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి సత్య క్రిష్ అయితే హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక అందరూ అయితే అలా హ్యాపీగా నవ్వుకుంటూ సంతోషంగా ఉంటారు. ఇక సత్య వాళ్ళ నాన్నైతే పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటారు. ఏంటి సార్ అని అంటే, నా వల్ల ఒక తప్పు జరిగింది, ఆ తప్పు వల్ల ఒక ప్రాణం పోయింది అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు అనగానే ఒక్కసారిగా షాక్ అయి నిల్చుంటాడు పోలీస్. ఇక ఏంటి ఏంటి మీరు మాట్లాడుతున్నారు అని అంటే, అవును సార్ నా వల్ల తప్పు జరిగింది, ఒక వ్యక్తి చనిపోయాడు అని అయితే సరెండర్ అయిపోతూ ఉంటాడు సత్య వాళ్ళ నాన్న. ఇక ఆ విషయం తెలిసి సత్య వాళ్ళ అన్నయ్య అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఏమైందిరా, ఎందుకంత దినిగా కంగారు పడుతున్నావు అని సత్య వాళ్ళ అమ్మ అడిగేసరికి, నాన్న కాళీని చంపానని చెప్పి పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడంట, దానికేనమ్మా అంటే, ఏంట్రా నాన్న కాళీని చంపడం ఏంటి అని అయితే వాళ్ళ అమ్మ షాక్ అవుతూ ఉంటుంది. ఇక సత్య వాళ్ళ నాన్న అయితే పోలీసులు స్టేషన్లో పెడుతూ ఉంటారు. అది తెలిసి వాళ్ళ అమ్మ వాళ్ళ బామ్మ అందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక సత్య అయితే వాళ్ళ మామయ్య వాళ్ళతో చాలా హ్యాపీగా ఉంటూ ఉంటుంది. చూద్దాం సత్య వాళ్ళ నాన్నని ఇడిపించుకోగలదా లేదా అనేది.